నమస్తే హుస్నాబాద్, నేను మీ JSR. ఈరోజు హుస్నాబాద్ శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారు మాట్లాడిన దానికి కౌంటర్ ఇచ్చిన అని అనుకున్నారు. అది చూడడం జరిగింది, చాలా హాస్యాస్పదంగా ఉంది. మొన్న చిగురుమామిడి మండలంలో జరిగిన సంఘటన అక్కడికి పోయినప్పుడు అక్కడ పేరెంట్స్ వచ్చి చెప్పినారు కాబట్టి దాని గురించి మాట్లాడడం జరిగింది. కానీ అది అక్షర సత్యం. మీరు చెప్తున్నారు ఎప్పుడో ఒక రోజు అయిన దానికోసం రాద్ధాంతం చేస్తున్నారంటారు. ఎప్పుడో ఒక్కటి కాదు, రోజు అదే పరిస్థితి. కేవలం మీరు చెప్పినట్టు ఎస్ 100% కదా, ఈటల రాజేందర్ గారు చెప్పడం వల్లనే సన్నబియ్యం ఇస్తున్నారు. కానీ మీరు చెప్తున్నట్టు 1,20,000 రూపాయలు ఖర్చు పెడతలేరు. మీరు ఒకవేళ 1,20,000 ఖర్చు పెడితే పిల్లలకు చాలా మంచి ఫుడ్ వస్తుంది. ఆ నీళ్ళ చారు, పురుగులు ఉన్న అన్నం రాదు. అది ఒప్పుకోవాలి. మీరు నిజంగా ధైర్యం ఉన్న ఎమ్మెల్యే అయితే మీరు ఆ విషయాన్ని ఒప్పుకోవాలి. ఎందుకంటే ఈటల రాజేందర్ గారు అట్లాంటి విషయాలు ఖచ్చితంగా మాట్లాడినారు కాబట్టి కేసీఆర్ గారు ఏదో ప్రయత్నం చేసి ఈటల రాజేందర్ గారు బయటకు పంపించేసి ఒడగొడదామన్న ప్రయత్నం చేసి హుజురాబాద్లో నానా ప్రయత్నం చేసినారు, కానీ కాలేదు. ఇక మీరు చెప్తున్నారు ఏదో పాపం పాపం ఏంటంటే రిజైన్ చేసి వచ్చిండు, ఏదో పొరపాటున పోలేదు ఎమ్మెల్యే, రిజైన్ చేసి వచ్చి దమ్మున్న లీడర్ లెక్క మీ లెక్క లీడర్లను కొనుక్కోలేదు వింటుర్రా, అక్కడ పోయి ప్రజాదరణ ఉన్నది కాబట్టి గెలిచినారు. రెండో విషయానికి వచ్చేస్తే ఇల్లు చదువుకొని బయట చదువుకొని ఇంట గెలిచి రచ్చ గెలవని అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హుస్నాబాద్లో చేస్తున్నది ఏందండి? హుస్నాబాద్లో ఉన్న కాలేజీల పరిస్థితి ఏందండి? ఇగో చిగురు మామిడిలో మీ గైడెన్స్లో ఇస్తుర్రా, కేసీఆర్ గైడెన్స్లో ఇస్తుర్రా? అక్కడ రాసిన టీచర్లకు తెలివి ఉందా లేదా, లేకపోతే చదువుకున్న చదువుకున్న ఇదేందండి? కేసీఆర్ గారు రాజకీయంలో అంటే దళితులను సపరేటు, గిరిజనులను సపరేటు, మైనార్టీలను సపరేట్ అని ఒకటి సృష్టిస్తారు. ఇదేందండి ఇక్కడ హాస్టల్లో ఈ పరిస్థితి అండి? ఎస్సీ ఎస్టీ జనరల్ టోటల్ ఇలా బాయ్స్ గర్ల్స్ అనేది మీరు పెట్టి ఇక్కడ రాసి పెట్టి అంటే చిన్నపిల్లలప్పుడే వీళ్ళు ఎస్సీలు, వీళ్ళు ఎస్సీలు, వీళ్ళు బీసీలు అని చెప్పడం, ఇది నేర్పడం జరుగుతుంది. దీని గురించి చక్కదిద్దండి అండి. దీని గురించి చక్కదిద్దకుండా మీరు ఏదో మాట్లాడితే దానికి ఎట్లుంటుందండి? ఈటల రాజేందర్ గారు మళ్ళీ గెలవరు అంటున్నారు. ఈటల రాజేందర్ గారు మళ్ళీ గెలుస్తారా లేదా అనేది పబ్లిక్ మొన్న చెప్పినారు. 7 సార్లు ఒక్కటే స్థానంలో కంటిన్యూస్గా గెలిచిన లీడరు ఈటల రాజేందర్ గారు. మీకు తెలిసి ఎవరు లేరు, టీఆర్ఎస్ పార్టీలో కూడా ఎవరు లేరు. అది మీ తరం కూడా కాదు. మీరు నెక్స్ట్ టైం గెలుస్తారా లేదా అనేది చూసుకోండి. అది అవకాశం కూడా లేదు మీకు. హ్యాట్రిక్ అని కలగనాల్సిందే కానీ అవకాశం లేదు. ఎందుకంటే మీ దగ్గర చేస్తున్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇదేమో చిగురు మామిడిది. ముల్కనూరు గర్ల్స్ హాస్టల్కి పోయి చూడండి, అక్కడ పరిస్థితి ఏందండి? అక్కడ ఎంత దయనీయమైన పరిస్థితి ఉన్నదండి అంటే అక్కడ ఒక సెప్టిక్ ట్యాంక్ ఉన్నది. దాన్ని